నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ గోమతి నగర్ ప్రాంతంలో కొత్తగా నిర్మించబడిన పివిఆర్ ఫ్యామిలీ డాబాను ఈరోజు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరులో కుటుంబ సభ్యులతో కలిసి విశ్రాంతి తీసుకుంటూ రుచికరమైన వంటకాలను ఆస్వాదించడానికి ఇలాంటి డాబాలు అవసరం. పివిఆర్ ఫ్యామిలీ డాబా మంచి వాతావరణం, పరిశుభ్రమైన ఆహారం, సౌకర్యవంతమైన సిట్టింగ్, స్నేహపూర్వక సిబ్బందితో వినియోగదారులకు ఉత్తమ సేవలు అందిస్తుందని నమ్ముతున్నాను అని తెలిపారు. దాబా యజమానులు మాట్లాడుతూ మా కస్టమర్లకు రుచికరమైన వెజ్ మరియు నాన్ వెజ్ వంటకాలు, స్పెషల్ నెల్లూరు స్టైల్ బిర్యానీతో పాటు కుటుంబ సమేతంగా రావడానికి అనుకూలమైన వాతావరణం అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో V V Devendranath, V Narendra, Y Srinath Reddy, D Chennakesava, CH Rupesh, TV Vishnu తదితరులు పాల్గొన్నారు.
సార్ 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 వెనక్కి రండి సార్.
ఒక్క నిమిషం సార్. Thank you.
నమస్తే అండి, నా పేరు రూపేష్ అండి. సో ఇప్పుడు మనం ఇక్కడ పీవీఆర్ డాబా నూతనంగా ప్రారంభించుకున్నామండి. ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చారు, వాళ్ళు రిబ్బన్ కట్ చేసి వెళ్ళారండి. సో ఇది వచ్చి మా పీవీఆర్ డాబా అడ్రస్ వచ్చి గోమతి నగర్ పావని గార్డెన్స్కి వెళ్ళే దారిలో ఉంటుందండి. సో మా డాబాలో స్పెషల్ ఏంది అంటే అండి, సో నో అజినోమోటో వాడరు, ప్లస్ కలర్స్ వాడరు, ప్రైజెస్ అన్ని రీజనబుల్గా ఉంటాయి, సిటీస్కి ధీటుగా ఉంటుంది. ఒకసారి మీ అందరూ విచ్చేసి మా టేస్ట్ అని రుచి చూడండి, రుచి చూసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Soft drinks.
Soft drinks అన్ని సపరేట్గా ఒక పార్టీ హాల్ ఉంది, 40 మెంబర్స్ సరిపడా పార్టీ హాల్ కూడా సపరేట్గా ఉంది అండి. సో అది కూడా ఎవరైనా బర్త్డే పార్టీస్ కానీ, చిన్న ఎంగేజ్మెంట్స్ కానీ, meetings, Lions Club meetings, any meetings అన్నిటికీ మేము అరేంజ్ చేస్తామండి. సో ఒకసారి విచ్చేసి మీ అందరూ ఆదరించవలసిందిగా కోరుకుంటున్నామండి.
ప్రజలందరికీ నమస్కారం. నా పేరు దేవేంద్రనాథ్. ఈరోజు మన నెల్లూరు నగరంలో గోమతి నగర్లో నూతనంగా పివిఆర్ ఫ్యామిలీ డాబా ప్రారంభించున్నాము. పెద్దలైన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మన కార్పొరేటర్ మదన్ గారు అందరూ విచ్చేయి ఉన్నారు. వారు వచ్చి విజిట్ చేసి వెళ్ళారు. అలాగే మీరందరూ వచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. ఇది ఒక నూతన అంబియన్స్తో కట్టబడినది. సపరేట్ పార్టీ హాల్ ఉంది. ఈ సెక్షన్ అనేది classiest construction in Nellore city. అంతేకాకుండా మన మెయిన్ ఎజెండా ఏంటంటే no added mojito and no added salts. ఇవి ఏమీ లేకుండా ప్యూర్గా మంచి అరోమేటిక్ మిక్చర్స్తోనే మన వంటలు ఉంటాయి. మెట్రో సిటీస్కి ఏమి తగ్గిపోనంతగా మన దగ్గర రుచులు ఉంటాయి అండి. మీరందరూ వచ్చి ఆస్వాదించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
Gomati నగర్లో పివిఆర్ ఫ్యామిలీ డాబా ఓపెనింగ్ చేసాము మేము. ఇక్కడ వచ్చి కిట్టీస్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ స్పెషల్గా రూమ్ ఉంది, చేసుకోవచ్చు. ఇక్కడ ఫుడ్ కానీ చెఫ్లు కానీ మంచి ఫుడ్ దొరుకుతుంది. ఇక్కడ కలర్స్ యాడ్ చేయరు, అజినోమోటో యాడ్ చేయరు, రుచులు సూపర్గా ఉంటాయి. అందరూ వచ్చి ఆస్వాదించండి మా రుచుల్ని. మీ బ్లెస్సింగ్స్ మాకు తప్పకుండా కావాలండి. పివిఆర్ ఫ్యామిలీ డాబా అండి, గోమతి నగర్. అందరు తప్పకుండా. దేవిక.
పివిఆర్ ఫ్యామిలీ డాబా నూతనంగా ప్రారంభించాము. అందరూ ఇచ్చేసి ఉన్నారు. అలాగే ఈరోజు మా ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీధర్ గారు, గీతారెడ్డి గారు, నూకరాజు మదన కుమార్ రాజు మన వార్డు కార్పొరేటర్ గారు, మిగతా అందరూ వచ్చి ఉన్నారు. సో ఈరోజు నెల్లూరు నగరానికి అనుగుణంగా అలాగే ప్రతి నగరానికి దేనికి తీసుకోనంత నగరంగా మన నెల్లూరు అనేది డెవలప్ అయింది. సో వాళ్ళకి రుచులకు తగ్గట్టుగా మన పివిఆర్ డాబా అనేది రుచులు కానీ శుభ్రతకు కానీ ప్రతి ఒక్కరికి మనము టేస్ట్ అనేది ఇస్తాము. సో ప్రతి ఒక్కరూ మా పివిఆర్ ఫ్యామిలీ డాబాని విచ్చేసి వాళ్ళు మా రుచుల్ని ఆస్వాదిస్తూ మా యొక్క అంబియన్స్ని కూడా ఆస్వాదిస్తూ ప్రతి ఒక్కరు వచ్చేసి రావాల్సిందిగా కోరుతున్నాము. సో మా ముఖ్య ముఖ్య మోటివ్ ఏంటంటే నో యాడెడ్.